హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియో చాలా అంటే చాలా ముఖ్యమైనటువంటి వీడియో. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క నిరుద్యోగి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మరి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో, ప్రతి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకోసం అంటే కనుక ఇక్కడ ఒక హ్యాష్ ట్యాగ్ అనేది మనం ట్రెండింగ్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. నో బ్యాక్లాగ్. తెలంగాణలో ఉన్నటువంటి వివిధ రకాల నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో మరి వచ్చినటువంటి అభ్యర్థికే 2-3 ఉద్యోగాలు వస్తున్నాయి, 3-4 ఉద్యోగాలు వస్తున్నాయి. సో మరి వాటిని మరి ఒకే అభ్యర్థి 2-3 ఉద్యోగాలు సాధించినట్లయితే మరి డౌన్ మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థి ఆ ఉద్యోగాలను సాధించలేకపోవడం, అలాగే అవి బ్యాక్లాగ్ పోస్టులుగా మిగిలిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఆ విధంగా జరగకుండా ఇక నుంచైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అటు టీజీపీఎస్సీ చైర్మన్ సార్ అయినా సరే ఖచ్చితంగా వీటి గురించి ఖచ్చితంగా ఆలోచించి అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వడం, రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పేసి గ్రూప్ 4లో ఉన్నటువంటి మరి 1:3 లిస్ట్లో ఉన్నటువంటి అభ్యర్థులైతే రిక్వెస్ట్ చేస్తున్నారు. సో దీనిని ప్రధానంగా ప్రతి ఒక్కరికి చేరే విధంగా మరి షేర్ చేయండి. ఎందుకంటే మనము ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చుకున్నదే ఉద్యోగాలను భర్తీ చేయడం కోసం, కానీ బ్యాక్లాగ్ ఉంచుకున్నట్లయితే దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏమి లేదు. రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు కొత్తగా మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ వెళ్తుంది. చాలా సంతోషం, ఎందుకంటే నిరుద్యోగులందరూ కూడా జాబ్ క్యాలెండర్ కావాలని కోరుకున్నారు, దాని ప్రకారంగా నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి మనమే కోరుకున్నాం. కానీ ఇక్కడ పాత నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నటువంటి నోటిఫికేషన్లను క్లియర్ చేయకుండా కొత్త నోటిఫికేషన్లు మళ్ళీ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి మళ్ళీ అందులో కూడా కాంపిటీషన్ ఇస్తాడు. ఒకే అభ్యర్థి 4-5 ఉద్యోగాలకు సెలెక్ట్ కావడం జరుగుతుంది. దీనివల్ల మరి అతడు అంతిమంగా ఒకే ఉద్యోగం తీసుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి బ్యాక్లాగ్ పోస్టులు అనేవి చాలా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి గ్రూప్ 4లో ఉన్నటువంటి మరి 1:3 అభ్యర్థుల రిక్వెస్ట్ ఒకటే, శ్రీయుత గౌరవనీయులైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నమస్కరించి రాయినది ఏమనగా అంటే గనక నోటిఫికేషన్ నెంబర్ ఏదైతే ఉందో గ్రూప్ 4 సర్వీసెస్కి సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీలో 1:3 GRL లిస్ట్లో ఉన్న అభ్యర్థుల యొక్క వినతులు ఇక్కడ చూడండి. గ్రూప్ 4లో మరి గ్రూప్ 4 కంటే పై స్థాయి ఉద్యోగం మరి వచ్చినటువంటి అభ్యర్థులకు unwilling option, not willing option లేదా రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చుట ద్వారా పోస్టులు అయితే మరి బ్యాక్లాగ్ కాకుండా భర్తీ చేయుట గురించి మరి ఇక్కడ రిక్వెస్ట్ చేయడం ఒక పాయింట్. అలాగే గ్రూప్ 4 అభ్యర్థులకు వెబ్ ఆప్షన్స్కి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ ఇచ్చుట మరొక పాయింట్. సో ఇక్కడ మ్యాటర్ చూసినట్లయితే 2022 సంవత్సరం నుంచి మరి తెలంగాణలో అనేక రకాలైనటువంటి నోటిఫికేషన్లు టీజీపీఎస్సీ ద్వారా వెలువడ్డాయి. ఇట్టి ఉద్యోగాలకు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 10 లక్షల మంది నిరుద్యోగులు సన్నద్ధమయ్యారు. ఒకేసారి పదుల సంఖ్యలో మరి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడం వల్ల group 4 1:3 GRLలో సెలెక్ట్ అయినటువంటి చాలామంది అభ్యర్థులు వేరే ఇతర పై స్థాయి ఉద్యోగ నోటిఫికేషన్లో 1:1 అంటే మనకు ఫైనల్ సెలెక్ట్ లిస్ట్లో కూడా సెలెక్ట్ అయినారు. అందువల్ల వారు group 4 సర్వీస్లో జాయిన్ అవ్వరు. దానివల్ల group 4 సర్వీస్లో చాలా ఉద్యోగాలు బ్యాక్లాగ్ అవుతాయి. కావున ఈ యందు దయతలిచి మరి వారి తర్వాత 1:3లో మరి 1:3 ర్యాంకులో ఉన్నటువంటి మాలాంటి వారికి అట్టి ఉద్యోగం కల్పిస్తే మా కుటుంబాలు బాగుపడతాయి. మేము అడిగే ఈ న్యాయపరమైనటువంటి కోరికను మన్నించి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మరి ప్రార్థిస్తున్నామన్నట్టుగా లెటర్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో group 4 కంటే కూడా పై స్థాయి జాబ్స్ మరి టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసిన వాటి వివరాలు కొన్నింటిని మీకు తెలియజేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు. అంటే for example hostel welfare officer కానీ, జేఎల్ కానీ, తర్వాత చూసినట్లయితే పాలిటెక్నిక్ లెక్చరర్ కానీ, అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ, ఇవన్నీ పోస్టులు చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. మళ్ళీ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కానీ, అకౌంట్ ఆఫీసర్ కానీ, తర్వాత డిఏఓ కానీ, ఇప్పుడు డిఎస్సిలో మరి ఇంకా కొన్ని పై స్థాయి పోస్టులు కూడా ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఇట్లాంటివి కూడా. సో అనేక రకాలైనటువంటి నోటిఫికేషన్లు మరి భర్తీ చేయబడుతున్నాయి. టీజీఎల్ పిఆర్బి బోర్డు ద్వారా భర్తీ చేసినటువంటివి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు కానీ, ఎక్సైజ్ కానిస్టేబుల్ కానీ, ఫైర్ కానిస్టేబుల్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్ కానీ, సివిల్ కానిస్టేబుల్ ఇవన్నీ కూడా భర్తీ చేయడం జరిగింది. సో మరి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా group 4లో ఉన్నటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లలో ప్రతి దాంట్లో ఉండేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి దీని వలన మరి చాలా పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే అవకాశం ఉంది. కావున మీరు మా యందు దయతలిచి ఒక్క పోస్టు కూడా బ్యాక్లాగ్ కాకుండా నింపుతారని కోరుకుంటున్నాము. గత 5 సంవత్సరాల నుండి కష్టపడుతూ చదివిన నిరుద్యోగులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని తమరిని ప్రార్థిస్తున్నామన్నట్లు మరి group 4 యొక్క 1:3 అభ్యర్థులు అయితే మరి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సార్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు చూసినట్లయితే group 4 అభ్యర్థులు మరి మనకు ఆ పిసిసి ప్రెసిడెంట్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సార్ని కలవడం జరిగింది. సో group 4లో ఉన్నటువంటి 1:3 ఆ జిఆర్ఎల్లో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు కలిసి మరి group 4 యొక్క ప్రొవిజనల్ సెలెక్ట్ లిస్ట్ ఇచ్చే ముందు అభ్యర్థులకు అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వాలని, తద్వారా మరి group 4 నోటిఫికేషన్లో ఉద్యోగాలు మరి బ్యాక్లాగ్ కాకుండా పోవాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఈ విషయాన్ని విన్నటువంటి మహేష్ అన్న స్పందించి వెంటనే చైర్మన్ మహేందర్ రెడ్డి గారికి ఫోన్ చేసి మరి ఇట్టి విషయం గురించి మాట్లాడడం జరిగింది. దీని గురించి ఈరోజు వాళ్ళు బోర్డు మీటింగ్లో కూడా జరిగేటటువంటి సమావేశంలో చర్చిస్తామని చైర్మన్ గారు కూడా మహేష్ అన్నకు తెలియజేయడం జరిగింది. అభ్యర్థుల సమస్య విని వెంటనే మరి స్పందించినటువంటి మహేష్ అన్నకు group 4 అభ్యర్థులు కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. మరి group 4 no backlog, so very very important అండి. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే అన్విల్లింగ్ ఆప్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే చూసినట్లయితే మనకు పై స్థాయి మరి పోస్టులను ఫిలప్ చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్లకు ఆ రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేది తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈ బ్యాక్లాగ్ లేకుండా పోస్టులను మనమైతే ఫిలప్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.